Hello beautiful ladies, welcome back to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది. టుడే మీ వామిక గోల్డ్ ఇమిటేషన్తో మీ ముందుకు వచ్చేసింది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా, beads లో అయితే నేను ఎన్ని మోడల్స్ షేర్ చేశానో. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్తో వచ్చేసాయి. మీకు ఇయర్ రింగ్స్ని చూసి చైన్స్ని అయితే మోడల్స్ని మీరు సెలెక్ట్ చేసేసుకొని. నెక్స్ట్ నీ beads చూసారా, షైనీ beads వచ్చేసి డమరికం beads వచ్చాయి, నక్షి బాల్స్ కూడా వచ్చేసాయి, చాలా స్టడ్స్ సో చూస్తున్నారు కదా వీడియోని. మంచి మంచి న్యూ డిజైన్స్లో హ్యాండ్మేడ్లో beads కలెక్షన్ కావచ్చు, గోల్డ్ ఇమిటేషన్లో కలెక్షన్ కావచ్చు.
చాలా గ్రాప్ చేసుకున్నారు. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి బెస్ట్ ప్రైస్లో అలా వచ్చినప్పుడు తీసేసుకోవడం చాలా బెటర్ అండి. బట్ మనకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి అందరికీ కూడా. అండ్ మీకోసం నేను ఇలాంటి ఆఫర్స్ అనేవి ముందు ముందు ఇంకా మంచి మంచి ఆఫర్స్ అనేవి పెడుతూ ఉంటానండి కంపల్సరీగా. బట్ మన ఛానల్ని డైలీ కూడా మీరు వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మధ్య మధ్యలో కూడా నేను ఏమన్నా క్లియరెన్స్ సేల్ ఉంటే కూడా పెడుతూ ఉంటానన్నమాట మన ఛానల్లో. కాబట్టి మీరు క్లియర్గా డైలీ వాచ్ చేస్తూ ఉంటేనే మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు ఆఫర్స్ ఏమున్నాయి, ఐటమ్స్ ఏమున్నాయి అనేది, ప్రైస్ కూడా మనకి ఏమన్నా డిస్కౌంట్ ప్రైస్లో ఏమన్నా సేలింగ్స్ పెట్టారా అనేది ప్రతి ఒక్క విషయం మీకు క్లియర్గా తెలుస్తుందండి. సో కాబట్టి దానికోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఉండాలి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకొని ఉండాలండి. సో ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో వెంటనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ మీకు నచ్చింది అనిపిస్తే లేట్ చేయకుండా వెంటనే తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్టాక్ అనేది హ్యాండ్మేడ్లో చాలా తక్కువ స్టాక్ ఉంటుంది అండ్ బుకింగ్స్ కూడా తొందరగా అయిపోతాయండి. తెలుసు కదా, మన దగ్గర ఓన్లీ ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఉంటుంది. చీప్ క్వాలిటీ ఎక్కడ కూడా మన దగ్గర యూజింగ్ అస్సలే అవ్వదన్నమాట. కాబట్టి ప్రీమియం క్వాలిటీలో మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది కాబట్టి మన దగ్గర స్టాక్ అయితే తొందరగా అయిపోతుందండి. కాబట్టి అందుకే ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను. అండ్ చాలామంది పేమెంట్స్ వేసి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. లేదు మేడం, నాకు సేమ్ అదే పీస్ కావాలి, నేను వెయిట్ చేస్తాను. 15 డేస్ 20 డేస్ వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. 45 డేస్ వెయిట్ చేసిన మన లవ్లీ కస్టమర్స్ కూడా ఉన్నారండి నిజంగా. సో ఎందుకంటే ఐటెం కావాలి అనేసి అలా హోల్డ్లో పెట్టేసి చాలా డేస్ అట్లా ఉంచి అది వచ్చే వరకు వెయిట్ చేసి తీసుకునే వాళ్ళు ఉన్నారు. బట్ కొంతమందికి ఏంటంటే ఫైనల్గా ఒక్కొక్కసారి స్టాక్ దొరకకపోతే పాపం ఇంకా 1 మంత్ తర్వాత కూడా రిఫండ్ చేయాల్సి వస్తుందండి. సో అప్పుడు కూడా పాపం వాళ్ళు చాలా డిసప్పాయింట్గానే ఉంటారు. లేదు మేడం నాకు కావాలి ఉంచండి అనేసి అంటారు. బట్ సో సారీ మ్యామ్, అది మార్కెట్లో దొరకట్లేదు, నేను వస్తే మాత్రం మీకు కంపల్సరీ అప్డేట్ ఇస్తాను అనేసి చెప్పి ఇంకా రిఫండ్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో అలా ఎవరికైతే చెప్తూ ఉన్నానో అందరికీ కూడా సో సో సారీ అండి. ఎందుకంటే మ్యాక్స్ ట్రై చేస్తున్నాను, బట్ ఏంటంటే స్టాక్ సేమ్ స్టాక్ మళ్ళీ రీస్టాక్లో దొరకాలి అంటే ఒక్కొక్కసారి ప్యాటర్న్ చేంజింగ్లో వస్తుంది, మేకింగ్లో లేదు, కొంచెం డిజైన్ డిఫరెంట్గా వస్తుంది, ఏదో ఒక చిన్న ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ప్రతిసారి మేకింగ్ అనేది సేమ్ యాస్టీజ్ రావట్లేదు అనమాట. కొన్నిసార్లు మ్యాక్స్ 90% సేమ్ వస్తుంది, బట్ ఒక 10% మోడల్ కొంచెం డిఫరెంట్గా, పెండెంట్ డిఫరెంట్గా రావడం అలా జరుగుతుందనమాట. ఇయర్ రింగ్ స్టడ్స్ కానివ్వండి, కొంచెం డిఫరెంట్ షేప్ రావడం కానివ్వండి, కొంచెం కలర్ స్టోన్స్ ఏమైనా చేంజ్ అవ్వడం కానివ్వండి, అలా చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. అయినా సరే కొంతమంది ప్యాటర్న్ కొంచెం చేంజ్ అయినా పర్లేదు కావాలనేసి తీసుకునే వాళ్ళు ఉన్నారు. బట్ కొంతమందికి సేమ్ అదే బాగా నచ్చుతుంది కదండి. సో మనకి ఏదైతే బాగా మనసుకు నచ్చుతుందో అదే తీసుకోవాలనిపిస్తుంది. అది ఒకవేళ దొరకకపోయినా చాలా అంటే చాలా బాధపడతాము. అండ్ సేమ్ అదే మనకి దొరికిందంటే ఇంకా వెరీ హ్యాపీ కదా. సో అలాంటప్పుడు కొంచెం ప్యాటర్న్ చేంజ్ అయినప్పుడు కొంతమంది అడ్జస్ట్ అవుతారు, కొంతమందికి బాగా నచ్చింది అనిపిస్తే నాకు ఇంకా సేమ్ కావాలి అనేసి వెయిట్ చేసే వాళ్ళు ఉంటారనమాట. సో అందుకే చెప్తున్నాను, ఎవరైతే మన ఛానల్ని డైలీ వాచ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మాత్రమే హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అనేవి సొంతమండి కంపల్సరీగా. ఎందుకనంటే మీకు బయట మార్కెట్లో ఎక్కడ దొరికినా సరే, ఎక్కడ చూసినా సరే మీకు ఈ ప్రైస్లో ఈ మోడల్స్ అసలు ఎక్కడా కూడా దొరకవు. మ్యాక్స్ 90% మీకు ఈ మోడల్స్ బయట మార్కెట్లో అస్సలు దొరకవండి. ఓన్లీ మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఎందుకు అనంటే ఓన్ థాట్స్తో మేకింగ్ చేసే హ్యాండ్మేడ్ ఐటమ్స్ మన దగ్గర స్పెషల్ ఉంటుంది కాబట్టి మీకు సేమ్ యాస్టీజ్ మార్కెట్లో ఎక్కడా దొరకదనమాట. అందుకే మన రాణిశ్రీ కలెక్షన్స్కి ఇంత క్రేజ్ ఉంది. నిజంగా చెప్పాలి అంటే చాలామంది ఇష్టపడుతున్నారండి. హ్యాండ్మేడ్లో మంచి ప్రీమియం క్వాలిటీతో, మంచి ప్రీమియం కట్టుతీగతో అన్నీ కూడా ప్రీమియంగా యూస్ చేసి ఇస్తున్నాం కాబట్టి చాలామంది ఇష్టపడుతున్నారు. క్వాలిటీ విషయంలో చాలామంది సాటిస్ఫై అవుతున్నారు. So I'm very very happy అండి. నిజంగా మీ సాటిస్ఫాక్షనే వెరీ వెరీ ఇంపార్టెంట్ మాకైతే. సో మీరు ఇంకా సాటిస్ఫై అయ్యారు అంటే మేము ఇంకా మీరు అయిన దానికి మేము ఇంకా పదింతలు కంపల్సరీ సాటిస్ఫై అండి. దాంట్లో అసలు తిరిగే లేదనమాట. ఎందుకంటే మేము ఇంత చేసేది మీ సాటిస్ఫాక్షన్ కోసమే. మీరు ఓకే సాటిస్ఫై అయ్యారు అంటే ఇంకా మీకు మేము ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా మీకు ఇంకా మోడల్స్ అనేవి ఇంకా తీసుకొస్తూనే ఉంటాము కంపల్సరీగా. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఉమెన్స్ డే రోజు కూడా చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు కదా మన కస్టమర్స్ అందరూ కూడా. సో వ్యూవర్స్ కానివ్వండి, కస్టమర్స్ కానివ్వండి, thank you so much అండి మీ అందరికీ కూడా. అందరు కూడా విష్ చేశారు. మీరు అందరూ కూడా ఒక ఫ్యామిలీగా అయిపోయారనమాట. చాలామంది మన ఓల్డ్ కస్టమర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన దగ్గర రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కదా. సో ఆఫీస్ వేరు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలా చాలామంది రెగ్యులర్గా తీసుకుంటారు. కొత్త మోడల్ వచ్చిందంటే కంపల్సరీగా బుకింగ్స్ అనేవి చేసే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఇంకా వాళ్ళందరూ ఏంటంటే చాలా క్లోజ్ అయిపోయారండి. చాలా బాగా మాట్లాడతారు. అండ్ కొంచెం లేట్ అయినా సరే కంపల్సరీ అడ్జస్ట్ అయిపోతారు మ్యామ్. నిజంగా చెప్తున్నాను, కొంచెం లేట్ అవుతుంది అని అంటే పర్లేదు మేడం, మీకు కుదిరినప్పుడే పంపించండి, నాకు అర్జెంట్ ఏమి లేదు, బట్ ఫైనల్గా నాకు ఐటెం పంపిస్తే చాలు, అర్జెంట్ ఉంటే నేను చెప్పేదాన్ని కదా అనేసి చాలామంది మంచి రెస్పాండ్ అవుతూ ఉంటారండి. సో చాలా బాగా అనిపిస్తుంది మీరు ఇచ్చే పాజిటివ్ రెస్పాన్స్కి. బట్ ఎవరో ఒకరు ఏంటంటే వాళ్ళకి కొంచెం అర్జెంట్ ఉండి, ఫంక్షన్ ఉండి, అకేషన్ ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు మన దగ్గర మేకింగ్ డిలే అవ్వడమా, లేదా మధ్యలో హాలిడేస్ రావడమా, కొరియర్ ఇష్యూ రావడమా, ఏదో ఒకటి అయినప్పుడు ఏంటంటే మీకు ఇన్ టైంలో రీచ్ చేయలేకపోయినప్పుడు ఏంటంటే ఇంకా పాపం వాళ్ళకు కూడా యూజ్లెస్ అయిపోతుంది కదా. టైంకి మనకి ఒక సెట్ ఆఫ్ మైండ్తో ఉంటామండి మనం. అంటే ఒక ఫంక్షన్ ఉంది అని అంటే మనం ఈ jewellery ఈ శారీ అనేసి ఫిక్స్డ్గా మనం ఫిక్స్ అయిపోతాము. సో అలాంటప్పుడు టైంకి మనం అది మన దగ్గర లేదు అంటే ఇంకా మూడ్ ఆఫ్ అండి మనం. ఎందుకంటే అప్పటికప్పుడు మళ్ళీ డ్రెస్సింగ్ కానివ్వండి అదంతా కూడా మళ్ళీ సెట్ చేసుకోవాలంటే టైం పడుతుంది, చాలా సాడ్గా కూడా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు అందుకే చెప్తూ ఉంటాను, మేకింగ్ ఐటమ్స్ అయితే మీకు కంపల్సరీగా 15 to 20 days పడుతుందండి. ఎందుకంటే హ్యాండ్మేడ్ కాబట్టి మీకు హ్యాండ్మేడ్ చేసి పంపించాలి అంటే టైం పడుతుంది కాబట్టి ఇంత టైం తీసుకుంటున్నామండి. రెడీగా ఉన్నదైతే మీకు 7 to 10 డేస్లో మీ అడ్రస్ని బట్టి వచ్చేస్తుంది. బట్ మేకింగ్ అంటేనే కొంచెం లేట్ అవుతుంది. అందుకే మీకు ఓకే అనుకుంటేనే మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకంటే మీకు ఇన్ టైంలో రీచ్ చేయకపోతే, మీకు యూజ్ అవ్వకపోతే ప్రోడక్ట్ తీసుకొని కూడా వేస్ట్ కదండి. సో అలాంటప్పుడు నేను ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్తున్నాను, కంపల్సరీగా మీకు టైము కొంచెం లేట్ అయినా పర్లేదు ఓకే అనుకుంటే బుక్ చేయండి. రెడీగా ఉందా లేదా అనేసి నన్ను ఒకసారి అడగండి. అండ్ హ్యాండ్మేడా కాదా అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను మీకు, ఓకేనా. అండ్ ఈరోజు బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా అదిరిపోయే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. చాలా చాలా మంచి కలెక్షన్ వచ్చేసింది. ఎవరు బుక్ చేసుకోవాలన్నా సరే లేట్ చేయొద్దు. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ కావాలన్నా తీసేసుకోవచ్చు, లేదు ఓన్లీ 2 బ్యాంగిల్స్ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు బ్యాంగిల్స్లో కూడా ఇంకా మోడల్స్ ఉన్నాయండి. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. అప్పటి వరకు కూడా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, ఏవి మిస్ అవ్వద్దు. అండ్ ఈరోజు మీకోసం హిప్ బెల్ట్స్ కూడా న్యూ కలెక్షన్ మళ్ళీ తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా, సింగిల్ పెండెంట్తో మనకి బ్యూటిఫుల్ హిప్ బెల్ట్స్ అయితే వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి అడల్ట్ సైజ్ అనమాట, అంటే పెద్ద వాళ్ళకి మాత్రమే వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి
7815829895 అనే నెంబర్కి
చేయండి, అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ పంపించండి. Thank you.